హలో ఫ్రెండ్స్, లేటెస్ట్గా yashmi ఇచ్చిన పాడ్కాస్ట్ అందరూ చూసే ఉంటారు. అందులో అయితే yashmi సంచలన నిజాలే చెప్పిందని చెప్పవచ్చు. ఇంకా ఏకంగా nikhil గురించి అయితే మొత్తం ఓపెన్ అప్ అయిపోయి ఉన్నది ఉన్నట్టుగా అయితే చెప్పేసింది. ఇది nikhil ఫ్యాన్స్కి నచ్చకపోవచ్చు, కానీ yashmi అయితే డేరింగ్ అండ్ డాషింగ్తో nikhil గురించి ఉన్న నిజాలన్నీ అయితే చెప్పేసింది. ఇక్కడ యాంకర్ ధనుష్ కూడా nikhil గురించే ముఖ్యంగా క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది. అయితే ఇప్పటి వరకు మీ ఫ్రెండ్స్గా ఎవరెవరు ఉన్నారు, బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎవరెవరు క్లోజ్గా ఉన్నారు మీతో అని అడగగా ఇంకా yashmi అయితే ఇక్కడ ఒక పెద్ద బాంబే పేల్చిందని చెప్పవచ్చు. నేను బిగ్ బాస్లో ఉన్నప్పుడు కూడా కొంతమందితోనే క్లోజ్గా ఉన్నాను, కానీ బయటికి వచ్చిన తర్వాత ఆ కొంతమందితో కూడా ఎక్కువ క్లోజ్గా అయితే లేను. ప్రేరణతో అయితే క్లోజ్గా ఉన్నాను, కానీ మరీ ఎక్కువగా అయితే కాదు. రోజు ఫోన్స్ మాట్లాడడం అలా అయితే ఏం లేదు, కానీ ప్రేరణతో అయితే టచ్లో ఉన్నాను. ఇంకా పృథ్వీరాజ్ శెట్టితో అయితే చాలా టచ్లో ఉన్నాను. ఇద్దరము చాలా ఫోన్స్ అయితే మాట్లాడుకుంటూ ఉంటాము. ఇంకా నాకు బిగ్ బాస్ హౌస్లో అయితే కనెక్ట్ అయ్యింది ప్రేరణ, yashmi, అలాగే vishnupriya. ఇంకా nainika బిగ్ బాస్ హౌస్లో నాకు అంత పరిచయం అయితే కాలేదు, అంత క్లోజ్ అయితే కాలేదు. కానీ బయటికి వచ్చిన తర్వాత అయితే nainika వెరీ గుడ్ ఫ్రెండ్, నాకైతే చాలా చాలా నచ్చింది. అలాగే రోజు ఇద్దరం ఫోన్స్ మాట్లాడుకుంటాం, రోజు టచ్లో అయితే ఉంటాము, అంతే, ఇంకా ఎవరు లేరు yashmi చెప్తుండగా ఇంకా యాంకర్ అయితే మరి vishnupriya nikhil గురించి ఏంటి సంగతి అని అడగగా vishnupriya కూడా జస్ట్ షోస్లో కలిసినప్పుడే హాయ్ బై అంతే వరకు, కానీ బిగ్ బాస్ హౌస్లో అయితే క్లోజ్ అయ్యాం, కానీ బయటకు వచ్చిన తర్వాత అయితే అంత క్లోజ్గా లేదు. ఒక్క సైడ్ మన సైడ్ ఉంటే సరిపోదు కదా, వాళ్ళ సైడ్ నుంచి కూడా రెస్పాండ్ ఉంటేనే మనం ఫ్రెండ్స్గా ఉండగలము. మనమే ఎంతసేపు ఫోన్ చేసినా వాళ్ళు చేయకపోతే వేస్ట్ కదా అనేసి ఇంకా yashmi అయితే చెప్పడం జరిగింది. మరి nikhil అని యాంకర్ అయితే అడగగా అసలు yashmi అయితే nikhil పేరు కూడా ఎత్తలేదు, nikhilని తన ఫ్రెండ్ లిస్ట్లో నుంచే తీసేసిందంట. nikhil పేరు చెప్పడానికి కూడా yashmi అయితే ఇష్టపడలేదు. బిగ్ బాస్ హౌస్లో అయితే మేమిద్దరం చాలా క్లోజ్గా ఉన్నాం, కానీ బయటకు వచ్చిన తర్వాత అసలు ఆ క్లోజ్నెస్ అనేదే లేదు. నేనే ఎంతసేపు గిబ్లీ ఇమేజెస్ ఏవో ఒకటి nikhil గురించి అయితే ఫ్రెండ్స్ అని పెడుతున్నా, nikhil prithviది కలిపి, కానీ nikhil అయితే ఎప్పుడు దాని గురించి రెస్పాండ్ అయ్యేది లేదు, ఒక ఫోన్ కూడా లేదు, ఫ్రెండ్స్గా కూడా అసలు లేదు. తన వల్ల నేను నెగిటివ్ అయ్యాను, కానీ nikhil అయితే నన్ను అలా దూరం పెట్టేశాడు. నాకు అది అస్సలు నచ్చలేదు. అందుకే ఫ్రెండ్షిప్ అంటే ఇద్దరి సైడ్ ఉండాలి, అప్పుడే ఒక మంచి ఫ్రెండ్స్గా ఉండగలము. మనమే ఊరికే ఫోన్ చేస్తే ఏదో ఫోర్స్ఫుల్గా మాట్లాడితే అది ఫ్రెండ్షిప్ అయితే అవ్వదు. అందుకే నాకు నచ్చక ఈ డెసిషన్ అయితే తీసుకున్నా అంటూ yashmi అయితే చెప్పడం జరిగింది. nikhil విషయంలో yashmi తీసుకున్న డెసిషన్స్ పై మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ చేయండి.